కాగా వినాయక నిమజ్జన ఊరేగింపులో ఉత్సవ కమిటీ ప్రతినిధులు మంగళగిరి రూరల్ పోలీసులు ఇచ్చిన నోటీసును ఫ్లెక్సీగా తయారు చేయించి ట్రాక్టర్ పై ఉంచారు. దీంతో పోలీసులకు, ఉత్సవ కమిటీ ప్రతినిధులకు, గ్రామ పెద్దలకు తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. వినాయక చవితి సందర్భంగా మండల పరిధిలో ఏ ఒక్క విగ్రహ ఊరేగింపులో లేని నిబంధనలు తమ ఒక్క విగ్రహ ఊరేగింపుకు విధించడం ఏమిటని కమిటీ సభ్యులు పోలీసులను ప్రశ్నించారు. దాదాపు తొంభై శాతం విగ్రహాల ఊరేగింపులో డీజిల్ పెట్టారని, తమకు కనీసం తీన్మార్ డప్పులకు కూడా అనుమతి ఇవ్వకపోవడం ఏమిటని వాపోయారు. వినాయక నిమజ్జన ఊరేగింపు భక్తిభావంతో పోలీసుల నిబంధనల మేరకు నిర్వహిస్తుంటే పోలీసులు అడ్డుకోవడం ఏమిటని ప్రశ్నించారు. వినాయక విగ్రహానికి ఎంతో మంది దాతలు చందాలు ఇచ్చారని, వారందరికీ పోలీసులు ఇచ్చిన నోటీసులోని అంశాలు తెలియజేసేందుకు ట్రాక్టర్ పై ఫ్లెక్సీని ఏర్పాటు చేసినట్లు ఉత్సవ కమిటీ ప్రతినిధులు తెలిపారు. చట్టాన్ని గౌరవిస్తూ వినాయక నిమజ్జన ఊరేగింపు నిర్వహిస్తుంటే పోలీసులు అడ్డుకోవడం తగదన్నారు. ట్రాక్టర్ పై నోటీస్ ఫ్లెక్సీని తొలగించే వరకు వినాయక నిమజ్జన ఊరేగింపును అనుమతించేది లేదని పోలీసులు తేల్చి చెప్పారు. దీంతో ఉత్సవ కమిటీ సభ్యులు ఫ్లెక్సీ నోటీసును తొలగించడంతో వినాయక నిమజ్జనం ప్రారంభం కావడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే పోలీస్ స్టేషన్ అధికారి తీరుపై రాజకీయ కక్ష సాధింపు నేపథ్యంలో ఈ ఘటన చోటు చేసుకోవడంతో గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
సోనే సాంబశివరావు, మాది ఎర్రబాలెం. ఎప్పటి నుంచో గత పది సంవత్సరాల నుంచి గుళ్ళోనే బొమ్మను పెట్టుకుంటున్నారు, పర్మిషన్లు ఇస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఈ సంవత్సరం గుళ్ళో పెట్టనీయకపోతే మేము అందరం ఫైట్ చేసి మళ్ళీ గుళ్ళో పెట్టనిచ్చాము. ఇదంతా మీటింగ్లో పెట్టారు. మీటింగ్లో పెడితే మీటింగ్లో అంతా మెజారిటీ ప్రకారమే బొమ్మను పెట్టాం. మళ్ళీ ఇప్పుడు పర్మిషను డీజేలకి టప్పెట్లకు కానీ పర్మిషన్ ఇవ్వని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజల ఊరంతా ఆలోచించుకోవాలని చెప్తున్నాం.
సార్, ఇంతవరకు ఎవరికైనా పర్మిషన్లు ఇచ్చారా?
ఎందుకంటే
మీకు ఒక్కదానికే పర్మిషన్ ఆపారా?
మా ఒక్కదానికే పర్మిషన్ ఆపామండి, ఆపారు. దీనికి ఒక్క ఈ ఒక్క బొమ్మకే ఆపారు, అన్ని బొమ్మలకు పర్మిషన్ ఇచ్చారు. మరి ఎక్కడుందో ఈ స్వార్థం అర్థం కావట్లేదు. పోలీసు వాళ్ళకైనా స్వార్థం ఉండకూడదండి. అది కరెక్ట్గా అన్ని బొమ్మలకు పర్మిషన్ ఇచ్చినప్పుడు దీనికి కూడా ఇవ్వాలి.
ఇది రాజకీయ కక్ష.
ఇది రాజకీయ కక్షతోటే జరుగుతుంది ఇదంతా, అంతకన్నా ఏమీ లేదు.
శ్రీరాములు ఎర్రబాలు ఆ, గత ఇరవై సంవత్సరాల నుంచి మా ఎర్రబాలెం గ్రామంలో వినాయక బొమ్మలు పెట్టుకుంటున్నారు. పార్టీలకి అతీతంగా ఉంటాం మేము, అన్ని పార్టీలకి అందరం కలుస్తూ ఉంటాము. ఇవాళ వైఎస్ఆర్ అని టీడీపీ అని ఏమి లేదు, అందరం కలిసిమెలిసి ఉంటాము. ఇప్పుడు మా గ్రామంలో ఈ ఒక్క బొమ్మకే పర్మిషన్ ఇవ్వలేదు, అన్ని అన్ని బొమ్మలకి పర్మిషన్ ఇచ్చారు. మరి దేనివల్ల మాకు తెలీదు. మరి మరి మా బొమ్మకు కూడా ఇచ్చుంటే మేము సంతోషించేవాళ్ళం ఈ గ్రామంలో. మరి ఇలాంటి చర్య జరిగిందంటే మేము దీనికి చాలా బాధపడుతున్నాం. కానీ ఇట్లా పార్టీని వ్యతిరేకించి చూపించినట్టుగా ఉంది ఇది. అలా అలా చేయకూడదని మేము మాట్లాడుతున్నాం. గ్రామంలో అంతా పిల్ల జల్ల ఆడోళ్ళు మగోళ్ళు కలిసిమెలిసి పార్టీలకి అతీతంగా ఉంటాము. ప్రతి పార్టీలో ప్రతి కార్యక్రమాల్లో పాల్గొంటాం. మేము కూడా మేము ఈ బొమ్మలోనే ఉండలేదు, అన్ని అన్ని బొమ్మలకి వెళ్తూ ఉంటాం, అన్ని కార్యక్రమాల్లో చేస్తూ ఉంటాం. కానీ ఇది రాజకీయ కక్ష, అంతకన్నా ఏమీ లేదండి. ఇది రాజకీయ కక్ష పెట్టుకొని చేసిందే కానీ మేము ఏమీ లేదు. ఎవరిని ఒక మాట అను అనే వ్యవహారం కూడా లేదు ఏనాడు కూడా. ఇది లోగడ ఎర్రబాలెం గ్రామంలో హాస్పిటల్లో కూడా వైఎస్ఆర్ బొమ్మకి గుడ్డ గుడ్డేశారు. కానీ ఇలాంటి కార్యక్రమాలు దేనికి చేస్తున్నారో తెలియట్లేదు. ఒకసారి పోలీసు వారు కూడా ఆలోచించి మాకు న్యాయం చేయాలని, ఇలాంటి ఎప్పుడు కూడా జరగకూడదని ఆలోచిస్తున్నారు.
నా పేరు లేళ్ల శివ అండి. నేను ఈ గత పదిహేను సంవత్సరాల నుంచి బాబా గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవ ఏర్పాటు చేస్తాం. మేము ఊళ్ళో అన్ని బొమ్మలకి అన్ని పర్మిషన్లు ఇచ్చి మా దగ్గరకు వచ్చేటప్పుడు కనీసం కనక తప్పెట్లు కూడా లేకుండా నాకు ఈ నోటీస్ ఇచ్చి ఈ నోటీస్ ఇచ్చి ఏ ఏ విధమైన ఇలాంటి ఏమి పెట్టినా కానీ ఈ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుందని బాగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి పంపించారండి. ఇది చాలా బాధాకరం. ఇక్కడ ఎంతోమంది ఆడోళ్ళు పార్టీలకు సంబంధం లేకుండా పిల్ల జల్ల అందరం కలిసి చేసుకుంటామండి. ఇది గ్రామంలో ప్రతి ఒక్కరికి ఇచ్చారు డీజే పర్మిషన్. ప్రతి ఒక్క బొమ్మ దగ్గర రాజకీయకి సంబంధించిన ప్రతి ఒక్కటే జరిగినాయి. మేము వీళ్ళందరూ చేశారని మేము అడగట్లేదు, వీళ్ళందరూ ఇలా ఏర్పాటు చేశారని కూడా మేము క్వశ్చన్ చేయట్లేదు. ఎవరు ఇష్టం వచ్చిందో వాళ్ళు చేసుకుంటారు. మేము ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇక్కడ పనిచేసుకుంటూ వచ్చాం. మేము బాబా గణేష్ ఆధ్వర్యంలో వినాయక ఊరేగింపులు జరిపాం. కానీ మాకే కావాలని ఇది రాజకీయ కక్షపూరితంగా చేసుకుంటూ వచ్చారు ఇన్నాళ్ళు. ఇది మాత్రం ఖచ్చితంగా రాజకీయ కక్షపూరితమే. అదేమంటే నువ్వు పార్టీల పరంగా తీసుకొచ్చి నువ్వు అటుంటావు ఇటుంటావు, నీ నీ మీద మా దగ్గర మా దగ్గర చాలా కంప్లైంట్లు వచ్చి ఉన్నాయి, నీ స్క్రీన్ షాట్లు ఉన్నాయి అయ్యి అని చెప్పి నన్ను బెదిరించడం జరిగింది. స్టేషన్కి పిలిచి మరి ఏ విధంగా అంటే ఈ నోటీసు తీసుకుంటానికని చెప్పి పిలిచారు నన్ను. పిలిచి సీఏ గారు మాట్లాడిన మాటలు చాలా దారుణంగా అనిపించింది నాకైతే. ఏమీ లేదు, నా మీద ఎటువంటి కంప్లైంట్ లేకుండా నీ మీద రెండు కంప్లైంట్లు వచ్చినాయి అని చెప్పి అనవసరంగా తిట్టి బూతులు తిట్టి మరీ నన్ను పంపించారు. కొంచెం వల్గర్గా తిట్టారు.
నేనైతే ఇలాగే నేనైతే ఇలాగే ఊరేగింపు చేద్దామని, ఆ ప్రజలే దీన్ని గమనించుకుంటారని చెప్పి ఆలోచించుకుంటూ ఏ కనుక తప్పిట్లు ఏమీ లేకోకుండా గ్రామ ప్రజలందరితో కలిసి నేను ఈ ఊరే ఊరేగింపు చేయాలని నిర్ణయించుకున్నాను. చట్టాన్ని గౌరవిస్తున్నాను నేను. పోలీసులకి వాళ్ళు ఇచ్చిన నోటీసు ప్రకారమే నేను ఈ ఊరేగింపు కార్యక్రమం చేయడం జరుగుతుంది.